మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలో గల రైతుల రైస్ మిల్లును, సెంటర్ను జిల్లా కలెక్టర్ శరత్ సందర్శించారు. ఈ సందర్భంగా రైతులతో కాసేపు ముచ్చటించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం సెంటర్ను సందర్శించి బియ్యాన్ని పరిశీలించారు. కర్నూలు లాంటి బియ్యం కంటే కూడా మెరుగ్గా లక్ష్మీపూర్ సన్నరకం బియ్యం ఉందని అన్నారు. లక్ష్మీపూర్ రైస్ బ్రాండ్ jagtial జిల్లాకే గాక రాష్ట్రంలో ముందుండేలా నడపాలని, దానికి అవసరమైన సహకారం అందించేందుకు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారిని భాగ్యలక్ష్మి, ఏడీ రాజేశ్వర్, సర్పంచ్ పన్నాల సరితా తిరుపతి రెడ్డి, ఉప సర్పంచ్ నరేష్ గౌడ్, డైరెక్టర్ మహేందర్తో పాటు రైస్ మిల్లు సంఘ నిర్వాహక అధ్యక్షులు, సభ్యులు, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇదే ఓల్డ్ కమిషనర్ గారు ఓడర్ అంటే in addition to target, in addition to మామూలు టార్గెట్. ఈ విలేజ్కి మాత్రం ఒక్క రెండు, ఎందుకంటే వాళ్ళు రైస్ మెయిజ్ ప్రమోట్ చేసి మంచి ఆదర్శ గ్రామం, మంచిగా ఉంది, ఎంటర్ప్రైజింగ్ ఫార్మర్స్. సో వాళ్ళు పసుపు ఇవన్నీ చేసుకుంటున్నారు. సో 200 మంది ఫార్మర్స్ డ్రిప్ కావాలి సార్ అంటున్నారు. నేనైతే అనౌన్స్ చేస్తున్నా, కమిషనర్ గారు చెప్పారని. ఎఫెక్టివ్ కాదు, నీతోటే 200 ఎకరాలు చేసినప్పుడు నీవే రావాలి ఇక్కడికి. సెక్రటరీ గారు మీరు రండి, ఇక మీతోటే చేపిస్తాం, మొత్తం చూపిస్తాం మేము ఎట్లా చేసుకున్నాం ఇక్కడ అనేది. Excellent, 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 excellent.
చెరువు ఫీడింగ్ పర్మనెంట్ సోర్స్ లేదు.
అయితే ఎక్కడి నుంచి అంటే పైన ఎస్ఆర్ఎస్పి వాటర్ వస్తాయి సార్.
ఎస్ఆర్ఎస్పి.
Okay,
ఇక్కడికి మెయిన్ కెనాల్ ఉంది కదా సార్, దాని నుండి.
ఇక్కడ ఏం కావాలా వాటర్ పరిస్థితి గురించి ఏంది ఒక్కసారి నాకు పర్సనల్ విజిట్ చేసి మాట్లాడతాను. సో that నేను ఎస్ఆర్ఎస్పి వాళ్ళకి చూపించి మాట్లాడతాను.
సార్, మా విలేజ్లో సార్ భూములు ఆన్లైన్లో సార్.
హార్టికల్చర్ ఆఫీసర్లు కీటకాలు తీసేయటం, అన్నీ ఒకే రకంగా ఉండవు కదా, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటాయి. సో అన్నీ మంచిగా చేయటం, చేసిన తర్వాత దాన్ని స్టాండర్డ్ చేసేయటం. క్రిములు కీటకాలు దాంట్లో ఏమైనా చిన్న చిన్నవి తీసేసి మన స్టాండర్డ్ అన్నీ ఆవుది అన్నీ కలిపి ఒకటే అయిపోతుంది. ఆవుది ఇంకా సపరేట్ చేస్తే ఇంకా బెటర్. మీరు jagtial లో 200 ఎకరాలకి డ్రిప్పు ఇక్కడ వాళ్ళు కావాలన్నారు, నేను మాట్లాడాను, వాళ్ళు ఇస్తాన్నారు special sanction. In addition to జిల్లా టార్గెట్ ఇస్తాను. 2-3 డేస్లో కంపెనీ స్టార్ట్ చేసేయాలా. మొత్తం అప్లికేషన్ ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయట, అవన్నీ అప్లికేషన్ ఆల్రెడీ వాళ్ళు పెట్టారట రైతులు.
ఇంకొకటి
మీరు విజిట్ చేసి ఫైనల్ చేసుకోండి. అంతా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చూసుకోవాలి. జిల్లా మొత్తం లక్ష్మీపూర్ is model. ఈ ఈ ఈ గొడుగు కింద మొత్తం చేస్తాం.
వెంకటేశ్వర స్వామి గుడి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అది.
కూడా పెట్టినాం సార్.
ఇక్కడ పూజారి సార్ రిటైర్డ్ అగ్రికల్చర్ ఆఫీసర్.
మంచి మాకు మార్గదర్శిగా నువ్వు చేసావు.
లక్ష్మీరెడ్డి.
మేము నువ్వు నాకేసేసాను.
అన్నదమ్ముల సార్ వాళ్ళు.
రైట్. ఓ అవునా, ఓకే. సొసైటీ పెట్టుకుంటున్నా, ఆ సొసైటీ రిజిస్ట్రేషన్ కావాలి.
ఓకే, బైలాస్.
అదే కర్నూలు రైస్ ఆ బ్రాండ్ తప్ప ఇవి ఎంత బాగున్నాయంటే
క్వాలిటీ ఎక్కడ
వాడు మిక్స్ చేస్తారు,
మళ్ళీ ఒక రైతు నుండి ఒక రైతు దగ్గర వండి రైతులు రైతు కాబట్టి
చాలా బాగున్నాయి. అంటే వాళ్ళు కొంచెం మంచిగా తీసుకొస్తారు.
ఇది చేయకపోతే అన్ని మంచి
హెచ్ఎంటి అంటే హెచ్ తక్కువ క్వాలిటీ. ఏది హైయెస్ట్ క్వాలిటీ దీంట్లో?
ఇది హిందుస్థాన్ కంపెనీ వాళ్ళు జై శ్రీరామ్ క్వాలిటీ
జై శ్రీరామ్. ఇది
షుగర్ ఫ్రీ బాగుంటుంది.
వస్తూ ఈ లక్ష్మీపూర్ సొసైటీని ప్రమోట్ చేయటం అండ్ లక్ష్మీపూర్ వాళ్ళ సొసైటీ షాప్ కూడా చూడదని తెలిసింది. I'm very happy. So దీనికి ఒక కన్సల్టెంట్ని అశోక్ కుమార్ గారు చేయటం జరిగింది. అశోక్ కుమార్ని జిల్లా కన్సల్టెంట్గా ఏర్పాటు చేసుకుని
పాన్లే తప్పులు లేకుంటే మీ విలేజ్కి వచ్చి ఇక్కడనే కూర్చొని
విను చెప్తాను ఆయన. నేను ఆన్లైన్ పహాని కాపీ తీసుకొస్తాడు, తీసుకొచ్చి మీకు చూపిస్తాడు.
తప్పులు ఉన్నాయని
దీంట్లో రామారావు పేరు బదులు రామయ్య బదులు రామారావు పడింది. సార్ ఇది రామయ్య ఉండాలా, మేము మార్చేస్తాం. వెబ్ల్యాండ్లో కరెక్ట్, కానీ వెబ్ల్యాండ్లో మీరు ఎకరం ఉంటే అట్లా చేయకండి.
నడుస్తుంది సార్ ఉన్నాడా ఆయన?
ఫైండ్ చేస్తే బాగుంటుంది. jagtial జిల్లా వ్యవసాయానికి ప్రాముఖ్యత ఉన్న జిల్లా. అదేవిధంగా రైతులు కూడా బ్రహ్మాండంగా సన్న ధాన్యం వేసుకుంటున్నారు. ముఖ్యంగా బీపీటీ కానీ హంస కానీ శ్రీరామ్ వేసుకుంటున్నారు. సో దీనికి ఒక గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో ఆల్రెడీ లక్ష్మీపూర్ రైతులు ఒక సంఘటితంగా ఒక సొసైటీ ఏర్పాటు చేసుకుని ఈ బీపీటీ, హంస, శ్రీరామ్ మీద సన్న రకాలు ఉన్నాయో వాటిని ఆ బియ్యంగా తీసుకొని ఆ బియ్యాన్ని వాళ్ళు అమ్మే విధంగా ప్రయత్నం చేసి ఒక ఇండస్ట్రీ, ఒక సొసైటీ ఏర్పాటు చేసుకున్నారు. సో దీన్ని నాందిగా, దీన్ని అవకాశంగా తీసుకొని jagtial ఈ లక్ష్మీపూర్ బ్రాండ్ కింద తీసుకొచ్చి ఏవైతే రైతులు ఈ లక్ష్మీపూర్ సొసైటీ ద్వారానే అక్కడక్కడ బ్రాంచెస్ ఏర్పాటు చేసుకుని రైతుల్ని కాంటాక్ట్ చేసి మంచి క్వాలిటీ తీసుకొచ్చి మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇంకా వేరే వేరే బ్రాండ్లు మనం ఇంకా చూసుకుంటున్నాం. కానీ ఇక్కడ జగిత్యాలలో పండించే ధాన్యం ఒక బ్రాండ్ని ఏర్పాటు, లక్ష్మీపూర్ బ్రాండ్ని ఏర్పాటు చేసుకుని ముందుకెళ్ళాలనుకుంటున్నాం. సో దీనికి ఒక కన్సల్టెంట్ కూడా అపాయింట్ చేయబోతున్నాం. ఆ కన్సల్టెంట్ వారి రైతుల తరపున వర్కౌట్ చేస్తూ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మరి మేము పనిచేసుకుంటూ ఈ రైస్ని ఏ విధంగా ప్రమోట్ చేయాలని చూసుకుంటూ మరి ముందుకెళ్ళాలని అనుకుంటున్నాం. మరి ఖచ్చితంగా రాబో రోజుల్లో jagtial ఆల్రెడీ వ్యవసాయానికి ప్రసిద్ధి, ధాన్యానికి ప్రసిద్ధి కాబట్టి ఈ మంచి బియ్యం ఒక మంచి నాణ్యతతో ఉన్న సన్న రకం బియ్యం అందించి మరి తెలంగాణ రాష్ట్రంలో మరి హైదరాబాద్ నుంచి ఈడ వరకు మిగతా రాష్ట్రాలు బెంగళూరు కూడా ఆర్డర్స్ వచ్చినాయని విన్నా నేను. సో ఆ విధంగా ఇతరితర ప్రదేశాలకు కూడా ఆర్డర్స్ తీసుకొని మరి ఇక్కడ ఉన్న రైతులకి మంచి గిట్టుబాటు ధర వచ్చే విధంగా మరి వారు ఒక వ్యాపారవేత్తలుగా తయారయ్యే విధంగా జిల్లా యంత్రాంగం సపోర్ట్ చేసి ప్రభుత్వ సహాయం తీసుకుని వారికి సపోర్ట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం.